ఈడీ రిమాండ్‌ను రద్దు చేయండి. సుప్రీంకోర్టులో kavitha writ petition. ఢిల్లీ మద్యం కేసులో kavitha అరెస్టైన సంగతి తెలిసిందే. అయితే kavitha సుప్రీంకోర్టులో మరో రిట్ పిటిషన్ దాఖలు చేశారు. ఈడీ రిమాండ్‌ను రద్దు చేయాలంటూ భారత అత్యున్నత న్యాయస్థానంలో kavitha తరఫు ఆమె న్యాయవాది పిటిషన్ దాఖలు చేశారు. kavithaను వెంటనే విడుదల చేయాలని ఆ పిటిషన్లో న్యాయవాది పేర్కొన్నారు. తన అరెస్టు విషయంలో రాజ్యాంగంలోని ఆర్టికల్ 21ను ఉల్లంఘించారని, చట్టపరమైన ప్రక్రియను అనుసరించకుండానే అరెస్ట్ చేశారని kavitha అందులో పేర్కొన్నారు. తన అరెస్టు చట్టబద్ధం కాదని, ఏకపక్షంగా రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరించారని తెలిపారు. PMLA section 19 ప్రకారం మహిళల విషయంలో పాటించాల్సిన నిబంధనలను ఉల్లంఘించినట్లు తెలిపారు. అందుకే ఈడీ రిమాండ్‌ను రద్దు చేయాలని, ఈడీ కస్టడీ నుండి విడుదల చేయాలని ఆ పిటిషన్లో పేర్కొన్నారు. ఈడీ కస్టడీలో ఉన్న kavithaను అధికారులు గత 3 రోజులుగా విచారణ జరుపుతున్నారు. ఇక బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నిన్న సాయంత్రం తన సోదరి kavithaను ఈడీ కార్యాలయంలో కలిశారు. ములాఖాత్ సమయంలో సోదరితో మాట్లాడి కేటీఆర్ ధైర్యం చెప్పి వెళ్లిపోయారు.